హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు ఏం వండుతున్నానో తెలుసా అండి? బంగారు తీగ మామిడికాయ పులుసేసి వండుతున్నానండి. మామిడికాయ తీసుకున్నానండి, దాన్ని ముక్కలుగా కోసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు మిక్సీలో వేసండి, కొద్ది వెల్లుల్లిపాయ వేసండి, మిక్సీ పట్టేసుకోవాలండి. చేప ముక్కలు శుభ్రంగా కడిగేసుకోవాలి, ఒక పక్కన పెట్టుకోవాలండి. మామిడికాయ ముక్కలండి అలచగా మిక్సీ పెట్టేసుకోవాలండి. మిక్సీ పెట్టేసుకునండి, పొయ్యి మీద దాక పెట్టండి. దాకలో నాలుగు స్పూన్లు నూనె వేసండి. నూనె వద్దు పడుతుందండి, ఓయ్ చేపల కూర కదండి, నూనె వద్దు పడుతుందండి. తర్వాత ఏమండి ఉల్లిపాయ గుజ్జు వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ గుజ్జు వేసేసుకునండి, శుభ్రం శుభ్రంగా వేపేసుకునండి. పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరకాయలు వేసుకున్న తర్వాత శుభ్రంగా వేపేసుకోవాలండి. బంగారు తీగండి మా చెల్లండి. చేపల కూర అండి కొన్నదంటేనండి ఐదు వందలు అయినా సరే చేప మొదలదండి మా చెల్లి. ఇన్ని ముక్కలు వచ్చినాయండి, దాంట్లో సగం ముక్కలు నాకు ఇచ్చేసినాయండి. మొన్నేమో ఫ్రై చేసానండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకునండి. మామిడికాయ వేసుకుని పులుసు పెట్టుకుంటున్నానండి. ఎంత కూర నాకు ఎందుకంటారా, అయ్యా అయిపోవాలి కదండి మరి, రెండు రోజులు అయిపోవాలండి కూర. ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు కదండి. మనం వండేసామనుకోండి సేలు ఎలాగోలానే అయిపోద్దండి. కొద్దిగా పసుపు వేసేసుకునండి, కొంత అటు ఇటు తిప్పేసుకోవాలండి, కొంత కారం వేసేసుకోవాలండి. కాకపోతే కారం వద్దు పడద్దండి, కా ఇంత కారం పడద్దండి, నాలుగు స్పూన్లు కారం పడద్దండి. నేను రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఎందుకంటారా, కారం తక్కువ తింటానండి నేను. ధనియాల జీలకర్ర పొడి అండి, కొంత ఉప్పు అండి వేసుకునండి. శుభ్రంగా అటు ఇటు రెండు సార్లు కలిపేసుకునండి. ఇప్పుడు అమలాపురం నుంచి తెచ్చుకుంటుందండి చేపలండి. ఆ చేపలే చవకగా ఇస్తారండి మా చెల్లికి. ఏడు వందల చేప నాలుగు వందలకి ఇస్తారండి, వెయ్యి రూపాయల చేప ఆరు వందలకి ఇస్తారండి. అలా ఇచ్చేస్తారండి మా చెల్లికి. నేనైతే కొనుక్కోలేనండి బాబా అంత చేపలు. ముక్కలు వేసేసుకున్నామండి, చేప ముక్కలు వేసేసుకునండి, కొంత అటు ఇటు తిప్పేసుకునండి. ఎందుకు శన అనుకున్నానండి, శన కాదండి, కొవ్వు అండి. కొవ్వు చేప అంటండి అది. బంగారు తీగ అంటండి, చెరువు చేపేనండి, బంగారు తీగ అండి దాని పేరు. వండుకుంటే బంగారం లాగానే ఉంటుందండి. చేప తింటేనండి అసలు అండి అక్కడ వదిలిపెడతారేంటండి మా కోనసీమ కూరలో.
అంత బాగుంటాయండి. అందులోకి మామిడికాయ రోజులు కదండి, మామిడికాయ రోజుల గురించి అండి మామిడికాయ పలచగా మిక్సీ పట్టేసుకునండి, కొంత గుజ్జులాగా వేసుకున్నామండి. చింతపండు గుజ్జు తీసుకుంటాం చూసారా, అలా వేసుకోవాలండి. కొన్ని నీళ్ళు చుక్కలు వేసుకోవాలండి. కొద్దిగా చిటపటలాడలోటికండి మనం రెండు చేతులు పెట్టుకుని తిప్పుకోవాలండి. మరి ఓ చెయ్యి సెల్ల ఉంటుంది కదండి, మరి అందుకు కుదరదండి. కొంత వీడియో కూడా అటు ఇటు ఊగుతుందండి, అంటే ఏమనుకోకండి, పూర్తిగా మాత్రం చూడండి వీడియో. కొత్త కొత్తలు ఆడుతూ ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు కొత్త కొత్తలు ఆడుతూ ఉడికినప్పుడు అండి మామిడికాయ పులుసు వేయాలండి. మెత్తగా మిక్సీ పెట్టేసుకునండి, మామిడికాయ పులుసు వేసుకునండి. దగ్గర పడ్డాక తింటే ఉంటుందండి వేడి వేడి అన్నంలో కూర, పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి బాబా. అసలు మీరు వదిలిపెట్టరండి మా కోనసీమ పులుసు. అందులోకి బంగారు తీగ కదండి, అంత రుచిగా ఉంటుందండి. మా చెల్లి చేప తెచ్చిందనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా చెల్లి వండితే ఇంకా బాగుంటుందండి. కానీ దీంట్లోనండి ఒకటి తక్కువైందండి, అదేంటో చెప్పండి కామెంట్ బాక్స్లోను. చేప బంగారు తీగ చేపల పులుసు రెడీ అయిపోయిందండి మామిడికాయ పులుసుతో. ఆ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నమస్కారాలండి, లైక్ చేసిన వాళ్ళందరికీ నమస్కారాలు. అవసరమైతే మా ఇంటికి వచ్చేయండి భోజనానికి. అదిగోండి, ఎవరొకరికి వేస్తానండి నేను కూర, అంతా నేను ఎక్కడ తింటానండి. అందుకోసం అండి మా పూర్ణ ఉంటుంది కదండి, మా పూర్ణ తెస్తానండి కొత్త కూర. సరే అండి, వీడియో లాస్ట్ అయిపోతుందండి, లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయటం మర్చిపోకండి, కామెంట్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you అండి, thank you. బంగారు తే బంగారు తీగ చేపల కూర అయిపోయిందండి. Thank you అండి.